Please do subscribe to Prajabheri News Channel.
ఏం కాదు, ఏం కాదు. అదే అట్లా.
మాధవరావు గారికి అర్ధంతరంగా నివాళులు అర్పించాల్సి వస్తున్నందుకు ముందు అంతా హృదయం అంతా కూడా మూగబోతా ఉంది. ఊహించినటువంటి పరిణామం, అందరూ కూడా ఎవరు కూడా ఊహలో కూడా రానటువంటి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఇది వార్త అయినప్పుడు ఎందుకో ఎక్కడో మనసంతా కూడా ఒక విధమైనటువంటి ఆవేదనకు గురైంది. ప్రత్యేకంగా మాధవరావు గారితో నాకు 40-50 ఏళ్ల అనుబంధం. సరే, వారంతా కూడా కమ్యూనిజంలో ఒక పాత్రలో అది కమ్యూనిస్టులైనా, సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్, సిపిఎంఎల్ దాంట్లో భాగాలైనా ఒక ఎర్ర జెండాకి ఆయన ఒక ప్రతినిధిగా నేను భావిస్తాను. వారిని చూసినప్పుడు మాత్రం నాకు కొన్ని కలుగుతాయి. రాజ్యహింస అనే పదానికి కాస్త నాకు విడమర్చి చెప్పిన వాళ్ళల్లో మాధవరావు గారు కూడా ఒకరు. అటు కన్నాభిరామన్ గారు కానీ కొన్ని సందర్భాల్లో మాట్లాడినప్పుడు రాజ్యహింస అనేది ఏంటో కొంచెం కొద్దిగా వాళ్ళు చెప్తున్నప్పుడు, సరే వాళ్ళది ఒక ప్రజా హక్కుల పోరాటాల్లోనూ కమ్యూనిస్ట్ పార్టీల్లోనూ వాళ్ళు ఉన్నప్పటికీ మేము వారి ఊహల్లో ఉన్నటువంటి బూర్జువా పార్టీయో లేకపోతే క్యాపిటలిస్ట్ పార్టీయో అధికార పార్టీయో అనేటువంటి పక్కన పెట్టి వారితో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా విషయాల్లో నన్ను ఆ ప్రతినిధిగా కాకపోయినా ఆ భావజాలంలో కొన్ని కొన్ని వాళ్ళతోటి విభేదించే అయినా క్రాస్ వెరిఫికేషన్ కోసం మాధవరావు గారు వాళ్ళతో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ సామాజికంలో వచ్చిన మార్పుల్లో కానీ వస్తున్నటువంటి ఒత్తిళ్లు కానీ చాలా సందర్భాల్లో ఆయనతో నేను ఎక్స్చేంజ్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన కొన్ని కొన్ని ఆర్టికల్స్ రాస్తూ నాబోటి వాళ్ళకి పంపుతూ ఉండేవాడు. సరే, మేము పూర్తిగా దాంట్లో ఏకీభవించలేకపోయినా వాళ్ళని నేను ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే నా ఓటి వాడు కనిపిస్తూ ఉంటుంది.
రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రంజిత్ ఇట్రా.
జోహార్ జోహార్ మాధవన్నకు జోహార్, మాధవన్నకు లాల్ సలాం, మాధవన్నకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ గొర్రెపాటి మాధవన్నకు జోహార్, జోహార్ గొర్రెపాటి మాధవన్నకు జోహార్, జోహార్. బతుకుందాం గడ్డి తడిని, బతుకుందాం గడ్డి తడిని, బతుకుందాం గడ్డి తడిని, జోహార్ కామ్రేడ్.
చలో.
దీని మీద పెట్టుకుంటే
మనం లేరు భాస్కర్, భాస్కర్, నువ్వు ఇటు సైడ్.
అందుకో.
దుప్పటి పట్టుకోండి, కింద దుప్పటి, కిందిది, కిందిది.
కింది వైట్, వైట్, వైట్.
అన్న, ఇంకోటి కింద ఉంది.
White, white, white.
ఇంకోటి కింద మిస్ చేస్తున్నారు.
వైట్ లేపండి.
వైట్, వైట్ది.
వైట్ లేపండి. వైట్ లేపండి. వైట్. ఓకే. నడుము పట్టండి. వస్తారు, వస్తారు, లేపండి.
ఒకేసారి, ఒకేసారి లేపు, ఒకేసారి లేపు. లారీ ఎక్కిద్దాం, పట్టండి. చూసే వాళ్ళందరూ చూసుకుంటే కొంచెం వెళ్ళిపోండి. ఒక 10 నిమిషాలు.
ఫ్లెక్సీ, ఫ్లెక్సీ.
శ్రీధరన్న,
జోహార్ కామ్రేడ్, మానవ హక్కుల నేత గొర్రెపాటి.
Go back. కొంచెం మేడం, కొంచెం మేడం. మిత్రులు, ఫ్యామిలీ మెంబర్స్, కొంచెం లిమిటెడ్ మెంబర్స్ అందరూ ఇక్కడ ఆగిపోవాలా? దయచేసి, దయచేసి అందరూ ఇక్కడ ఆగిపోవాలి.
మా కొన్నెత్తురు చమురుగా పోసుకొని మీ ఆశయాల దీపాన్ని వెలిగిస్తాము. పక్షులన్నీ మేత మరిసె మీరు లేరని, నెమలి తల్లి నాట్యమాపి మీరు రారని. పక్షులన్నీ మేత మరిసె మీరు లేరని, నెమలి తల్లి నాట్యమాపి మీరు రారని. కోయిలమ్మ పాట పాడే మిమ్ముల దలసి, కోయిలమ్మ పాట పాడే మిమ్ముల దలసి. మా రెక్కలకు ఉయ్యలగట్టి ఊపుకుంటాము, మా గుండెల గుడారములో దాచుకుంటాము. అరుణ అరుణ బాటలో అరుణ
अमर है కామ్రేడ్ మాధవన్న! అమర్ है కామ్రేడ్ మాధవన్న! సాధిద్దాం మాధవన్న ఆశయాలను!
సాధిస్తాం అమరుల ఆశయాలను. సాధిస్తాం అమరుల ఆశయాలను.
గిటేటు, గిటేటు. కాదు, కాదు, కాదు.
పీడిత తాడిత ప్రజల హక్కుల నేత మాధవన్నకు. ప్రజల మనిషి మాధవన్నకు.
తొందరగా ఈ విషాద వార్త వినవలసి వస్తుందని కానీ, ఇట్లాంటి మీటింగ్లో మాట్లాడాల్సి వస్తుందని కానీ ఊహకందని విషయం. ఎంతసేపటికి కూడా అది కాకుండా ఉంటే బాగుండు, ఒక 24 గంటలు హాస్పిటల్లో ఉన్నా పరిస్థితి బాగా లేదు, రిస్క్తో ఉన్నదని తెలుస్తూ ఉన్నా ఎక్కడో ఒక కాడ మన వాంఛ ప్రకారమే కావచ్చు, మన స్వీయాత్మిక కోరిక ప్రకారమే కావచ్చు, ఆ దుర్వార్త వినకూడదు, వినిపించకుండా ఉంటే బాగుండు, మంచిగానే కోలుకున్నాడు, తిరిగి ఇంటికి వెళ్ళిండు, కోర్టుకి వెళ్ళిండు, మళ్ళా హక్కుల సభలకి వెళ్ళిండు, వెళ్తున్నాడు అనే వార్త వినాలనే ఒక కోరికగా మేము చూసాం. కానీ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు నిన్ననే మేము రెండు విప్లవ కమ్యూనిస్టుల ఐక్యత సభ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ నుంచి నిజామాబాద్ నుంచి శ్రీధర్ నుంచి కానీ పాపన్న నుంచి కానీ ఏ ఫోన్లు వస్తున్నా కానీ ఆ ఫోను వాళ్ళ పేరు పడంగానే ఎందుకో గుండెల్లో గుబులెత్తుతుండేది, భయం, ఏదన్నా చెడు వార్త కోసమే ఈ ఫోన్ వస్తుందా అని నిజంగా చాలా చాలా భయపడేవాడు. కానీ చాలా మనం వినాల్సి వస్తుంది, జీర్ణించుకోలేకపోయినా కామ్రేడ్ మాధవరావు ఇక మన మధ్య లేడనేది ఒక భౌతిక వాస్తవం. కామ్రేడ్ మాధవరావు తోటి వేర్వేరు ప్రాంతాలలో మేము ఉంటున్నా, ఎక్కువ కాలం కలిసి పనిచేయలేకపోతున్న ఒకే చోట అదృష్టమో దురదృష్టమో కానీ 2024 సంవత్సరంలో ఆయనతోటి జనవరిలో, ఏప్రిల్లో ఈ 2 మాసాల్లో 10 రోజులు, రోజుకి 24 గంటల చొప్పున 10 రోజులు కలిసి ఉండే అవకాశం దొరికింది. జనవరిలో జరిగిన మా రాష్ట్ర మహాసభ సందర్భంగా, ఏప్రిల్లో జరిగిన మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జాతీయ మహాసభ సందర్భంగా 7 రోజులు నిజంగా ఆయనతో కలిసి ఉండి అనేక విషయాలు ముచ్చరించడం, నిజంగా ఆయన గురించి అప్పుడప్పుడు వింటుండేవాళ్ళు కొంత ప్రత్యక్షంగా.
జోహార్ గొర్రెపాటి మాధవన్నకు, జోహార్ గొర్రెపాటి మాధవన్నకు,
జోహార్.
లాల్ సలాం, లాల్ సలాం.
దయచేసి అక్కడ వెనకాల నిలబడ్డ వాళ్ళందరూ సైడ్స్ కి కూర్చోవాలి.
జోహార్ హక్కుల నేత గొర్రెపాటి మాధవన్నకు,
జోహార్ మాధవన్నకు, జోహార్ మాధవన్నకు. సాధిస్తాం మాధవన్న ఆశయాలను, సాధిస్తాం మాధవన్న ఆశయాలను.
మాధవన్నకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. మాధవన్నకు లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం.
జోహార్ మాధవన్నకు,
జోహార్! జోహార్ మాధవన్నకు! జోహార్, జోహార్! లాల్ సలాం, లాల్ సలాం! లాల్ సలాం, లాల్ సలాం! లాల్ సలాం, లాల్ సలాం! జోహార్ మాధవన్నకు!
జాగ్రత్త, జాగ్రత్త, కింద బాలేదు.
జోహార్, జోహార్! లాల్ సలాం, లాల్ సలాం! లాల్ సలాం, లాల్ సలాం!
జోహార్ మాధవన్నకు! జోహార్ మాధవన్నకు! లాల్ సలాం, లాల్ సలాం! లాల్ సలాం, లాల్ సలాం!